పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం గొడిచెర్ల గ్రామంలో నిర్వహిస్తున్న సన్నాహక సమావేశ ఏర్పాట్లను నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి పరిశీలించారు. పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం గొడిచెర్ల గ్రామం జాతీయ రహదారి ప్రక్కన సన్నాహక సభ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. నియోజకవర్గ ఇన్ఛార్జి గెడ్డం బుజ్జి నాయకులు, కార్యకర్తలతో కలిసి సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన సమావేశం జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి విశాఖ జిల్లా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొంటారని వివరించారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేసేందుకు గాను ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్టు వివరించారు.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
అందరికీ నమస్కారం. రేపు పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. కావున అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి మండలం గొడిచర్ల గ్రామంలో హైవే పక్కన పదో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరా మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన జనసేన నియోజకవర్గ ఎమ్మెల్యేలందరూ కూడా హాజరవుతున్నారు. పద్నాలుగో తారీఖు జరిగే ఆవిర్భావ సభ గురించి చర్చించుకుని దానికి ఎలా మొబిలైజ్ చేయాలి, ఎలా ఏం చేయాలి అని చెప్పేసి దిశానిర్దేశం చేయడానికి వస్తున్నారు. కావున మన అందరం కూడా తప్పకుండా ఆ సభని విజయవంతం చేయాలని మొన్న తొమ్మిదో తారీఖు అనుకున్నాం, దాన్ని పోస్ట్ పోన్ అయింది కాబట్టి పదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి, సోమవారం సాయంత్రం ఐదు గంటలకి మార్చడం జరిగింది. నక్కపల్లి మండలం గొడిచర్ల గ్రామంలో హైవే పక్కన బహిరంగంగా వేదిక నిర్మించడం అయింది కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా హాజరవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.